Chillapalli handlooms Mangalagiri cotton sarees, సమ్మర్కి స్పెషల్గా కాటన్ 1550 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయల వరకు. 1550 రూపాయల దగ్గర నుంచి pure cotton 120 count cotton sarees, సూపర్గా ఉండే శారీస్ 1550 రూపాయల దగ్గర నుంచి 2050 రూపాయలు. బుట్టా వస్తుంది, శారీ విత్ బ్లౌజ్, ఇవన్నీ కూడా చీర జాకెట్తో వస్తాయి. మంగళగిరిలో ప్యూర్ కాటన్ శారీస్ ట్రెండీగా ఉంటాయి. మీరు కావాలంటే వీటికి గంజి పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగానే కట్టుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటుంది, ప్యూర్గా ఉంటాయి. అన్నిటికీ కూడా ఇలా చారల పౌండ్ చెంగులే వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్. కాటన్ శారీస్ లేటెస్ట్గా కలర్స్ చేయించారు, డైయింగ్ మనం చేయించింది, మన సొంత స్పిన్నింగ్ మిల్లు దారంతో మనం సొంతంగా కాటన్ బై కాటన్ శారీస్ లేటెస్ట్గా ఉండే డిజైన్స్ 1550 రూపాయల దగ్గర నుంచి 2050 రూపాయల వరకు ఉండే మోడల్స్ ఇవన్నీ. కలర్స్ కాంబినేషన్స్ స్పెషల్గా గద్వాల్ బార్డర్ స్టైల్ 1850, 1850, 1450, 1550 రకరకాల ధరల్లో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా స్పెషల్గా ఇలా గ్రాండ్గా చారల పౌండ్ చెంగులు, అన్నిటికీ చారల పౌండ్ చెంగు వచ్చి సెల్ఫే బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ అంటారు. మీరు కావాలంటే బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. 630 మీటర్స్ వస్తుంది శారీ, 6.25, 7 గజాల చీరలు అంటారు కదా, 6 మీటర్లు 25 పాయింట్లతో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఇట్లా వస్తాయి, డిజైనర్గా అనిపిస్తుంది, గద్వాల బోర్డర్ లాగా ఉంటాయి. ఇలా థ్రెడ్ బోర్డర్ వస్తుంది, చాలా స్పెషల్గా బుటా వస్తుంది, ఇట్లాగా పౌండ్ చెంగు ఇలా డిజైన్ వస్తుంది. ఇంత స్పెషల్ ఉంటాయి. ఇలా ఉంటాయి చీరలు, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఈ చీర ధర 2850 రూపాయలు, 2850 రూపాయలు. Pure original cotton, cotton by cotton, మన సొంతంగా తయారు చేసింది. 120 కాటన్, కాటన్ బై కాటన్లో pure handlooms Mangalagiri cotton sarees, స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్ ఉంటాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. కాటన్ శారీస్ 1850 రూపీస్, 1850 రూపాయలు. లేటెస్ట్గా ఉంటాయి కాటన్స్, స్పెషల్గా ఉండే మోడల్స్. బుటా శారీసు డిజైనర్ పళ్ళులు వస్తే రేట్ ఎక్కువ వస్తుంది, 1950, 2050, 2850 అట్లా ఉంటాయి. బుటాస్ వస్తాయి. ఇలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, ప్రతి చీర గ్రాండ్గా లేటెస్ట్గా ఉండే కలర్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే బుటాస్ వస్తాయి, కాంబినేషన్స్ బాగుంటాయి.
మంగళగిరిలో చెక్స్ గడిచీర 1950 రూపాయలండి చీర. ఇట్లా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్ది బ్లౌజ్ వస్తుంది. ఎంత క్లాస్గా ఉంటుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సూపర్గా ఉండే వెరైటీ, చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా హ్యాండ్లూమ్స్లో స్పెషల్గా ఉండే వెరైటీస్. చెక్స్ గడిచీరలో ఇలాగా పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజు ఇలా చారలు వస్తాయి, స్ట్రైప్స్ వస్తాయి చారలు బ్లౌజ్కి. దీనికి థ్రెడ్ బార్డర్ ఇది స్పెషల్ ఉంటాయి చీరలు. అందరూ మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈ చీర కట్టుకోండి, టీచర్ గారు ఈ చీర కట్టుకోండి, ఎంత అద్భుతంగా ఉంటారో. 1850 రూపీస్. స్పెషల్గా ఉండే cotton sarees అన్నీ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. 2850 రూపాయలు. అది డిజైనర్ పౌండ్ చెంగు వస్తుంది, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా డిజైనర్ వస్తుంది. 2850 రూపాయల్లో బుటా వస్తుంది, దీనికి పౌండ్ చెంగు ఇట్లా వస్తుంది. 2850. ఎక్కడ జరీ వాడలేదు దీంట్లో. 120 కౌంట్ యారన్ మంగళగిరిలో మన సొంతంగా తయారు చేసుకున్నది. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి వచ్చిన దారంతో 120 కౌంట్ దారం మన సొంతం, మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు సొంతంగా డైయింగ్ చేయించినవి మన సొంత saris, own handlooms, pure Mangalagiri original cotton saris, స్పెషల్గా థ్రెడ్ బార్డర్ శారీస్ 2450 రూపాయలు. ప్యూర్ థ్రెడ్ బార్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. 2450 రూపాయల్లో చాలా స్పెషల్గా ఉండే కలర్స్ చూడండి, డైయింగ్స్ చూడండి ఎలా చేశారో, మనం సొంతంగా డైయింగ్ చేసుకున్నాయి. చాలా స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. దీంట్లో డిజైనర్స్ వచ్చి ఇట్లా వస్తుంది. ఇది 2050 రూపాయలు. చెక్స్ గడి కాటన్ బై కాటన్లో సిల్వర్ జరీది గడి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ ఉంటాయి. షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాప్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్గా ఉండే కలర్స్. కాటన్లో ఇంత మోడల్స్, ఇన్ని వెరైటీస్ చూడండి ఎన్ని ఉంటాయో. ఇవి మన సొంతంగా తయారు చేసుకున్నవి. ఈ బుట్టాలు వేరే చోట ఉండవు ఇట్లాంటిది. ఇవి మన సొంత మగ్గాల మీద మనం సొంతంగా తయారు చేసుకున్నవి. Pure cotton by cotton, latest ఉండే డిజైన్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తుంది. ఈ జరీ పాడవటము పిగిలిపోవటం అట్లా ఉండదు. నార్మల్ వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో వేయకూడదు, కానీ మీరు మామూలుగా బకెట్లో జాడించి తీసుకోవచ్చు. ఇలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్. 1950, 2050, 2150 మోడల్స్ వేరువేరుగా colours combinations. Pure cottons, Mangalagiri కాటన్లో డిఫరెంట్ వెరైటీస్.
స్పెషల్గా ఉండే మోడల్స్. బ్లాక్ కలర్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. చిన్నపిల్లలు ఇలాంటి చీర కట్టుకొని మీరు ఏదైనా సరే డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. 1850 రూపాయలు ఈ చీర ధర అయిపోతుంది. ఈ చీర ఆన్లైన్లో తెప్పించేసుకుంటారు, మీరు షాప్కి వచ్చేదాకా ఉండదు. ఇదిగోండి, ఇది పళ్ళు ఇట్లా వస్తుంది. దీనికి కొంగు అది బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మీరు ఈ బ్లౌజే కుట్టించుకోండి, సూపర్ ఉంటుంది. కాటన్లో చాలా స్పెషల్గా ఉంటారు, గ్రాండ్గా లుక్ వస్తుంది. సిల్వర్ జరీ వచ్చింది, సూపర్ ఉంటుంది. 1850, 1850 రూపాయల్లో ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్. ప్రతి చీర గ్రాండ్గా ఉండేటట్లుగా, అమ్మలకి మంచిగా ఉండేటట్లుగా, కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా. ఎస్సీ కాటన్ గడి చెక్స్ వస్తుంది 1850లో, 1950లో, 2000 రూపీస్లో. ఈ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ ప్యూర్ కాటన్ శారీస్, మంగళగిరి కాటన్స్లో స్పెషల్గా 1950 రూపాయలు. ఇలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి. చిన్నపిల్లలు కట్టుకునే శారీస్ లాగా అనిపిస్తాయి. మీరు చిన్నవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది స్పెషల్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది. ఇట్లా బ్యూటిఫుల్ cotton sarees కూడా ఏంటంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అని చెప్తారు అనుకుంటారేమో, నిజంగా చూడండి మీరు, వేరే చోట ఉండవు ఇట్లాంటి చీరలు. మన సొంతంగా తయారు చేసుకున్నవి మంగళగిరి హ్యాండ్లూమ్స్లో ప్యూర్ కాటన్ బై కాటన్ వస్తుంది. 1850, 1850 రూపాయల్లో స్పెషల్. ఇది శారీ విత్ బ్లౌజు. ఈ చీరలన్నిటికీ జాకెట్లు వస్తాయి. మీరు బ్లౌజులు కుట్టించుకోవచ్చు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఈ చీరలన్నీ ప్యూర్ కాటన్ శారీస్లో స్పెషల్గా ఉండే శారీస్. ఇలా గ్రాండ్గా ప్రతి చీర కలరు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. కాటన్స్లో ఇన్ని వెరైటీసు, ఇంత అంత మోడల్స్గా ఉండే వెరైటీసు, డిజైనర్సు, స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా కొత్తగా చేయించాలి అని డైయింగ్ మనం సొంతంగానే చేసాం. నూలు మనమే తయారు చేస్తున్నాం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లులో. దానికి డైయింగ్ మనమే చేయిస్తున్నాం. దానికోసమనే ఇట్లాంటి కలర్స్ వచ్చినాయి. ఇంత కలర్ కాంబినేషన్స్ డార్క్ కలర్లో కూడా పేస్టల్ షేడ్ లాగా వచ్చేటట్లుగా బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ అన్నీ కూడా కాటన్ శారీస్లో 1550 రూపాయల దగ్గర నుంచి 2150, 2850 రూపాయలు బుటా చీరలో స్పెషల్గా ఉండే మోడల్స్ లేటెస్ట్గా ఉండే ఉంటాయి. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు ఎవరు కూడాను. అమ్మకు చూపించాలి చీర, అమ్మకే తీసుకోవాలని ఆమెకు చూపించాలని చీర తీసుకోవద్దు. వీడియో కాల్స్ చేయొద్దు, ఇక్కడ ఉండదు. లేటెస్ట్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా ఉండే డిజైన్స్ ఉంటాయి, మోడల్స్గా కొత్త కొత్త వెరైటీస్ కాంబినేషన్స్ బాగుంటాయి. మనకు మంగళగిరిలో బ్రాంచీలు లేవు, మన సొంతం ఇది.
తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీదే షాప్ ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్తగా ఉండే మోడల్స్, ఎప్పటికప్పుడు స్పెషల్ డిజైన్ శారీస్ వస్తాయి. వేరే చోట ఉండే చీర లాంటివి మన దగ్గర దొరకవు, మంచిగా ఉంటాయి. మీరు ఏదో ఫోటోలు పెట్టి ఈ చీర ఉందా అని చెప్పి అడగొద్దు మమ్మల్ని. అలా ఇమిటేషన్ చీరలు అవి ఉండవు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టు చీరలు, ప్యూర్ కాటన్ బై కాటన్, మన సొంతంగా సిడిఆర్ స్పిన్నింగ్ మిల్, మనం సొంతంగా తయారు చేసుకున్న నూలుతో డైయింగ్ చేసిన చీరలు లభిస్తాయి. Special saris, Chillapalli handlooms, Mangalagiri.